పబ్లిక్ అందరికి శరణార్థి. ఇలా మనతో పాటు ఉన్న వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు, చాలా మల్టీ టాలెంటెడ్ వ్యక్తి ఉన్నారు. ఆయన ఎవరో కాదు, మన దాంట్లోనే ఎత్తడు, మన బరాబర్ న్యూస్ చేసే తుపాకి రాముడు అలియాస్ సాయి అన్న మనతో ఉన్నారు. అసలు అన్న ఈ ఫీల్డ్కి ఎట్లొచ్చిండు, అన్న టాలెంట్ ఏనేది, అన్నకి ఒక అద్భుతమైన టాలెంట్ ఉంది, అది ఇవాళ మీ అందరికి చూపించబోతున్నా. అన్న సాయన్న, ఏంది పరిస్థితి
నమస్తే నమస్తే అన్న. చెప్పాలన్న ఇక
ఇప్పుడు? నీకు న్యూస్ ఛానళ్ళకి ఎందుకు ఇంట్రెస్ట్, ఎట్లొచ్చినావు, నీ ప్రస్థానం?
నేను ఏంటంటే అన్న, బీటెక్ అయిపోయిన తర్వాత బీటెక్ చేసిన, సివిల్ ఇంజనీరింగ్ నాది.
బీటెక్ చేసినావు అన్న?
బీటెక్ అయిపోయిన తర్వాత సరే ఇక చూద్దాం, యాక్టింగ్ అంటే ఇష్టం.
ఇప్పుడు నువ్వు మంచి మంచి మిమిక్రీలు చేస్తావు, మంచి మంచి అందరి వాయిస్లు అచ్చు గుద్దినట్టు దింపుతావు కదా. ఇవాళ మా ప్రేక్షకుల కోసం నేను పేరు చెప్తా, నువ్వు అల్లది ఆ వాయిస్ దింపాలి.
ఓకే అన్న, డన్.
ముందుగాల అందరికీ ఇష్టమైన వ్యక్తి, అందరికీ ఫేమస్ అభిమానించే వ్యక్తి రామ్ గోపాల్ వర్మ. కోపం వస్తే, చిరాకు వస్తే, ఇప్పుడు మీ దగ్గరకు ఒక హీరోయిన్ వచ్చిందన్న, రామ్ గోపాల్ వర్మ అందరూ మంచి రొమాంటిక్ అనుకుంటారు, కానీ రామ్ గోపాల్ వర్మ ఒక హీరోయిన్ తిడితే ఎట్లుంటుంది?
ఎస్, నీ అంత దరిద్రమైన దాన్ని నేను ఇప్పటి వరకు చూడలేదు. యా, ఎందుకంటే నేను ఒక షార్ట్ చెప్తే ఏంటి, ఆ ఒక షార్ట్ చెప్తే నువ్వు అది పర్ఫెక్ట్గా చేయాలి. కానీ నువ్వు ఇలా నాకు ఎదురు మాట్లాడావంటే I hate you, you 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 bloody shit, you out, you bloody yeah.
దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఇప్పుడున్న అమరావతి గురించి చెప్పాలంటే ఏం చెప్తారు?
ఈరోజు కనుక చూసుకున్నట్టయితే మన అమరావతి ఎంత ప్రసిద్ధి చెందబోతుందయ్యా, మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు చంద్రబాబు గారు చేస్తున్నారు, నా బిడ్డని తప్పిద్దామని చూస్తున్నారు. కానీ ఒక మాట మాత్రం చెప్తాను, నా బిడ్డను దూషించిన వాళ్ళు ఎవరు బాగుపడరని చెప్తా ఉన్నాను. రాసి పెట్టుకోండి చంద్రబాబు. ఇట్లా
ఇప్పుడు ఇదే కౌంటర్కి చంద్రబాబు ఏమంటాడు?
ఓయ్ ఏంటి రాజశేఖర్ రెడ్డి, నువ్వు అప్పుడే వెళ్ళిపోయావమ్మా. ఇప్పుడు టార్గెట్ నీ కొడుకు. ఏంటి నీ కొడుకు నాతో వ్యవహారాలు ఆడతాడా? నన్ను ఎదిరించేవాడా నీ కొడుకు? ఒక్కొక్కడి తోట తీస్తాను. ఏం పీకుతున్నారు, ఏం పీకుతున్నాడు అని అడుగుతున్నా నీ కొడుకు. ఈరోజు మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. ఏం చేస్తాడండి, ఏం చేస్తాడు రాజశేఖర రెడ్డి నీ కొడుకు అని అడుగుతా ఉన్నా. అయ్ జై జన్మభూమి.
ఇదే అంశం గురించి కే పాల్ మాట్లాడితే అమరావతి గురించి ఏం మాట్లాడతాడు?
ఇప్పుడు మధు, నేను ఒక విషయం చెప్తున్నా ఏంటంటే, వీళ్ళిద్దరూ అమరావతికి సెట్ అవ్వరు. నేను వస్తే ఖచ్చితంగా అమరావతితో పాటు అదేంటది విశాఖ, విజయనగరం రెండు ఒకటేనా? కాదు కాదు, విజయనగరం వేరు, విశాఖపట్నం వేరు. ఇవి రెండు కూడా ప్రసిద్ధి చేస్తాను. మూడు రాజధానులు నాలుగు రాజధానులు కాదు, ఒకటే రాజధాని తీసుకొచ్చి ఆంధ్రని పరిపూర్ణ రాష్ట్రంగా నేను తయారు చేస్తాను. అర్థమైందా? వీళ్ళెవ్వరిని నమ్మొద్దు, కొండ గుర్తుకు నా ఓటేయండి. అర్థమైందా? రెండు వేల ఇరవై తొమ్మిది Paul is back. Okay, God bless you నాన్న.
నెక్స్ట్ ఇదే అంశం గురించి బాలయ్య బాబు బాలయ్య బాబు ఏం మాట్లాడతాడు?
మరి చూసుంటాం, చాలా చూసుంటాం. ఏ మాకు రాజకీయాలు అంటే కొత్త ఏమి కాదు. అవి అవి ఎప్పటి నుంచో నాన్న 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 నాన్నగారి నుంచి వచ్చే రాజకీయాలు ఇవన్నీ. ఏ ఈ వచ్చే నేను ఎంపీ సీట్ కోసం ఎప్పుడూ రాజకీయాల గురించి వెనకడుగు వేయలేదమ్మా. చూశాను, ఎన్ని రాజకీయాలు చూడలేదు. ఎప్పుడు ముందస్తుగా నడుచుకుంటూ వెళ్తున్నాను. అది అప్పుడు ఎమ్మెల్యేనే, ఇప్పుడు ఎమ్మెల్యేనే, ఒక హీరోగా ఒక ఎమ్మెల్యేగా రాజకీయాల్లో అది నడుస్తున్నాను అంతే. దానికి మాట్లాడతారు. ఓకే, మరి అదే అనమాట.
ఓకే, ఇదే అంశం మీద పవన్ కళ్యాణ్ ఏం మాట్లాడతాడు?
ఇప్పుడు నిజంగా అధికారం మాకు వచ్చిందని నేను తిరగట్లేదని చాలామంది అనుకుంటున్నారు, కానీ వాస్తవం అది కాదు. నేను లోపల నుంచి ఇంకా నేను చేస్తున్నాను, ఆ ప్రయత్నాలు చేస్తున్నాను. జగన్ పోవడమే నా లక్ష్యం కాదు, ఎందుకంటే నేను ముందు తరాలకు ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. కాస్త జనాలు కూడా నన్ను ఆదరించండి. తిట్టుకోవడం మానేసి, తిట్టుకోవడం ఏంటి జగన్లా తిట్టుకోవడం మానేసి నన్ను కాస్త ఆదరించండి. నాకేం చేయాలో అర్థం కావట్లేదు. టక్కున ఉప ముఖ్యమంత్రిని చేసేసరికి నాకేం చేయాలో అర్థం కావట్లేదు నిజంగా. అది ఓకే, జై హింద్.